రాబోయే తరాల వారికి స్వచ్ఛమైన వాతావరణం అందించేందుకు ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించాలని బీజేపీ ఎస్సీ మోర్చా హన్మకొండ జిల్లా అధ్యక్షులు సండ్ర మధు అన్నారు. నేడు హన్మకొండలోని 57వ డివిజన్లో ప్రజలకు ఉచితంగా మట్టి వినాయకులను పంపిణీ చేశారు. అనంతరం మధు మాట్లాడుతూ రసాయన విగ్రహాలను వాడితే జల వనరులతో పాటు కాలుష్యానికి దారితీస్తుందన్నారు.
ఈరోజు మేము పర్యావరణ పరిరక్షణలో భాగంగా పిఓపి వినాయకులను వాడడం కంటే మట్టి వినాయకులను వాడడం ఉత్తమమని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు పులం సంతోష్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మట్టి వినాయకులను ఈడ 57 డివిజన్ నందు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. పిఓపి వినాయకుడైనా మట్టి వినాయకుడైనా వినాయకుడే. మన మనసులో ఉండే మన దేవుని భక్తి మట్టి వినాయకుని రూపంలో మనం పెట్టుకొని పూజలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని, పిఓపి వినాయకునికి బదులుగా మట్టి వినాయకుడిని పూజించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
హనంకొండ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ మన మట్టి గణపతిని విగ్రహాలను మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడేదానికి మనం అందరం కొంచెం అంటే అవేర్నెస్ కొరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. అన్ని డివిజన్లలో కూడా ఇదే కార్యక్రమం జరుగుతుంది. అందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వరంగల్ నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వినాయకుడిని అంటే ఒక మట్టితో చేసుకుంటే ప్రకృతికి మంచిగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో, మట్టి వినాయకులను ఎంకరేజ్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మట్టి వినాయకులు పంపిణీ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని తీసుకొని మట్టి వినాయకుడిని పూజించాలని అందరినీ కోరుతూ మరొక్కసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.